అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి yes or no reading. So ఈ రీడింగ్ మీలో చాలామందికి తెలుసు ఎలా చూడాలి అని చెప్పేసి. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళ కోసం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఈ రీడింగ్ ఎలా ఎలా చూడాలి అని అంటే ఇప్పుడు మీ ముందు చూడండి ఫోర్ కార్డ్స్ ఉన్నాయి. సో ఈ ఫోర్ కార్డ్స్ వచ్చేసి మీ మనసులో ఉన్న ఫోర్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనమాట. దానికి ఎస్ are no అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అని అంటే నేను అనుకుంటున్న జాబ్ నాకు వస్తుందా లేదా, ఎస్ are no, so అది చూడడం అనమాట. సో మీ క్వశ్చన్స్ ఏదైనా అవ్వచ్చు, ఫోర్ క్వశ్చన్స్, దీనికి ఏంటి సమాధానం ఇప్పుడు యూనివర్స్ నుంచి అని చెప్పేసి చెక్ చేద్దాము. Okay, so let's get started. And ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఫోర్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనుకోవాలి, సేమ్ క్వశ్చన్స్ కాదు. So first one different, second, third, fourth, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అనుకొని ఈ రీడింగ్ చూడాలన్నమాట. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే మెయిన్ ఆన్సర్ మీద ఫోకస్ చేయండి, ఎస్ are no. కొన్ని కొన్నిసార్లు జస్ట్ నేను కొంతమందికి కొన్నిసార్లు ఏంటంటే కార్డ్స్ చూసి నాకు ఏదైనా ఎనర్జీ ఎనర్జీ వైజ్గా సిచ్యువేషన్ రిఫ్లెక్ట్ అవుతుంది అని అంటే ఆ సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదు మీ సిచ్యువేషన్ ఇది కాదు అని అంటే ఆన్సర్ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఓకే, సో మరి చూద్దాము మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి యూనివర్స్ నుంచి ఏం ఆన్సర్స్ ఉన్నాయో. So let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీ క్వశ్చన్స్కి యూనివర్స్ నుంచి ఏం ఆన్సర్స్ ఉందో. సో ఫస్ట్ క్వశ్చన్ అనుకోండి, మనసులో అనుకోని రీడింగ్ని పాజ్ చేసేసి ఒక two to three times read చేసి తర్వాత ఆన్సర్ని చూడండి. ఓకే, సో నేను ఇప్పుడు చెక్ చేస్తున్నాను. Universe please show me what is the answer for first question for my collective. What is the answer for this question? First question, is it yes or no? Is it yes or no? First question వచ్చేసి జడ్జ్మెంట్ చూపిస్తుంది. ఇది ఏంటి అని అంటే కొత్త ఛాన్సెస్ గురించి మీరు ఏదైనా ట్రై చేస్తున్నారు. ఇది బోత్ ఎస్ ఇంకా నో అనమాట. జడ్జ్మెంట్ జడ్జ్మెంట్ ఎప్పటికైనా బోత్ ఎందుకు వస్తుందంటే ఇప్పుడు let's say ఇది ఏ విధంగా చెప్పొచ్చు అంటే మీరు పాస్ట్లో ఆల్రెడీ చేసేసారు దీనికి వర్క్. ఓకే, ఆల్రెడీ వర్క్ చేసేసి దీనికి సంబంధించి మీరు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే మీరు చేసిన పని మీదనే దీనికి ఇప్పుడు రిజల్ట్ అనేది ఉంటుంది అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో మీరు ఎగ్జామ్స్ రాశారు రీసెంట్లీ అనుకోండి, మీరు బాగా కష్టపడారు, కష్టపడి రాశారు, బాగా ప్రి లైక్ you know మొత్తం అంతా అంటే మీ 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 పొటెన్షియల్ మొత్తం ఎగ్జామ్లో చూపించారు అని అంటే కనుక అంటే అప్పుడు దీనికి ఆన్సర్ వచ్చేసి ఎస్. కానీ ఇక్కడ మీరు ప్రిపేర్ ఏం అవ్వలేదు, జస్ట్ ఊరికే అటెంప్ట్ చేయాలంటే చేసేసారు, ఏదో రాయాలంటే రాయాలని చెప్పేసి నేను పాస్ అవ్వాలి, నాకు ఇది రావాలి అని చెప్పేసి అనుకుంటే దీనికి ఆన్సర్ నో అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో నేను ఇక్కడ అది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో జడ్జ్మెంట్ ఎప్పటికైనా ఏంటి అని అంటే మన కర్మకు తగిన ఫలితము వస్తుంది. మీరు ఏదైతే చేశారో దానికి బోత్ ఎస్ ఉంటుంది ఇంకా నో నో అని చెప్పేసి ఉంటుంది అన్నట్లు మీనింగ్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే బోత్ ఆన్సర్స్ మీ క్వశ్చన్కి ఎస్ ఇంకా నో. సో ఇది మీరు ఏదైనా అడిగిండొచ్చు. ఓకే, సో కాబట్టి దీనికి బోత్ మీ మీరు ఒకసారి ఇప్పుడు సేమ్ నేను ఇందాక సినారియోస్ ఇచ్చి చెప్పాను రైట్, దానికి ప్రకారంగా మీరు తెలుసు, మీరు జడ్జ్ చేయాలి దాన్ని ఏ ఏ విధంగా మీరు పర్ఫామ్ చేశారు అని చెప్పేసి. ఓకే, సో దాని ప్రకారంగా మీకు ఇక్కడ రిజల్ట్ అనేది ఎస్ అండ్ నో అనేది ఉంటుంది. అండ్ ఒకవేళ రిలేషన్షిప్కి సంబంధించి ఈ క్వశ్చన్ అనుకోండి, ఎస్ are no అని చెప్పేసి, ఈ ఇప్పుడు మీరు కొత్త ఏదైనా పర్సన్తో ఆల్రెడీ కనెక్షన్లో ఉన్నారు, ఆ పర్సన్ నుంచి మాట్లాడడం జరగట్లేదు, మీరు ట్రై చేశారు అని అంటే అలాంటి సిచ్యువేషన్లో ఈ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రావడము, వాళ్ళ నుంచి మళ్ళీ ఒకసారి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఓకే, కానీ మీరు ఎలాంటి ఎఫర్ట్స్ చూపించలేదు, బట్ ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ మీకు ఇంట్రెస్ట్ ఏం చూపించట్లేదు అనుకోండి మీ మీద, సో అలాంటి వాళ్ళ కోసం ఆ పర్సన్కి మీరు అంటే ఇష్టమా లేదా అని అంటే నో అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో మీ సిచ్యువేషన్ ప్రకారంగా ఇక్కడ బోత్ ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్కి ఎస్ ఇంకా ఆన్సర్. సో అందుకని మీరు ఇక్కడ ఏంటి అంటే కొంచెం విత్ ఇన్లో కొంచెం డీప్గా వెళ్ళి మీరు చేసిన పనికి ఏంటి అని చెప్పేసి అర్థం చేసుకొని ఈ ఆన్సర్ని తీసుకోవాలన్నమాట. కానీ ఆనెస్ట్గా ఉండాలి. అఫ్కోర్స్ మనం ఎవరితో అయినా అబద్ధం చెప్పగలుగుతాం, కానీ మన మనం సోల్కి మాత్రం ఎప్పుడు అబద్ధం చెప్పలేము. సో మన మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది అక్కడ ఆన్సర్ ఏంటి అని చెప్పేసి. సో ఆ విధంగా మీకు దీనికి ఆన్సర్ తెలుస్తుంది అని చెప్పేసి ఫస్ట్ క్వశ్చన్ మీనింగ్. అయితే ఇక్కడ ఇంకా ఫస్ట్ క్వశ్చన్కి ఇంకోటి కూడా ఉంది. ఇంకోటి ఏంటి అని అంటే మీరు కొంతమందికి లైఫ్లో ఈ ఒక ఏదో సిచ్యువేషన్కి సంబంధించి ఇంకొక ఛాన్స్ వస్తుందా, అది బాగుంటుందా లేదా అని చెప్పేసి, అది కూడా చాలా రియలైజేషన్ తర్వాత ఇంకొక ఛాన్స్ వస్తే బాగుంటుందని చెప్పేసి అడుగుతున్నట్లు కూడా చూపిస్తుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఎస్, ఇంకొక ఛాన్స్ ఉంది మీకు ఫ్యూచర్లో. ఒకసారి మీరు ఏదైతే పాస్ట్ నేర్చుకున్నారో దాని తర్వాత ఆ ఎక్స్పీరియన్స్తో మీరు ఇప్పుడు ఫ్యూచర్కి వెళ్తే డెఫినెట్లీ దానికి సంబంధించి సక్సెస్ అనేది వస్తుంది, ఇంకొక ఛాన్స్ అనేది ఉంటుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో మరి సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం. జడ్జ్మెంట్ టారో డెక్లోనే బోత్ ఆన్సర్స్ అనమాట, రెండు చూపిస్తుంది అది. ఓకే, సో ఎనీవే మా సెకండ్ ఆన్సర్కి చెక్ చేద్దాం. Universe please show me what is the answer for my collective for the second question. Is it yes or no? Is it yes or no? అన్నీ డిఫరెంట్గా అనుకోవాలి. నాకు తెలుసు కొంతమంది ఒకే క్వశ్చన్ రిపీట్ చేస్తారు, అది అలా కాదు. ఓకే, సో డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. ఓకే, సో చూద్దాం మరి సెకండ్ క్వశ్చన్కి ఏంటి answer. Universe please show me what is the answer for the second question. Is it yes or no? Is it yes or no? The chariot, yes వచ్చేసి డెఫినెట్లీ మేజర్ ఆర్కానా చూపిస్తుంది, చాలా స్ట్రాంగ్ చేంజెస్కి సంబంధించి ఈ క్వశ్చన్స్ అన్నట్లు చూపిస్తుంది. ఓకే, the chariot second క్వశ్చన్కి వచ్చేసి ఎస్ అన్నట్లు చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి డౌట్స్, అన్నెసెసరీగా కన్ఫ్యూషన్స్ ఇలాంటివి, ఎమోషనలీ ఎలా డెసిషన్ తీసుకోలేదంతా అర్థం అవ్వట్లేదు అంటే మీరు తొందరలో ఆ స్టాగ్నేషన్ నుంచి అటు కాకుండా ఇటు కాకుండా అలాంటి మధ్యలో ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి రావడము, ఒక డిటర్మినేషన్తో ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసేసుకొని ముందుకు వెళ్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఇది చాలా స్ట్రాంగ్గా కొంతమందికి సక్సెస్ సైడ్ వెళ్తున్నట్లు చూపిస్తుంది.
ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు లేకపోతే మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని అపోజ్ చేస్తూ ఉండొచ్చు, ఈ స్టెప్ తీసుకోకూడదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి. సో అలాంటి సిచ్యువేషన్లో లేదు, నేను నాకు తెలుసు ఇది సక్సెస్ తీసుకొస్తుందని చెప్పేసి మీరు గట్టిగా నిర్ణయం తీసుకొని మీ సక్సెస్ సైడ్ వెళ్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి సక్సెస్ వస్తుందా, ఇది నాకు బెస్టా అని చెప్పేసి ఇలాంటి దానికి ఏదైనా సంబంధించి అడిగింటే ఎస్, ఇది మీకు బెస్ట్ అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, కొంతమందికి ట్రావెల్కి సంబంధించి కూడా ఈ క్వశ్చన్ చూపిస్తుంది. ట్రావెల్ చేయడానికి ఆప్షన్ ఉందా, వేరే ప్లేసెస్కి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, జాబ్కి సంబంధించి అయినా సరే అయి ఉండొచ్చు, జనరల్లీ ట్రిప్ లాంటిది అలా వేరే ప్లేస్కి వెళ్తే బాగుంటుందని చెప్పేసి కూడా అనుకుంటూ ఉండొచ్చు. బట్ ట్రావెల్కి సంబంధించి ఇక్కడ చూపిస్తుంది, ఇది జరుగుతుందా, ఇది పాసిబిలిటీ ఉందా. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే స్పెసిఫిక్గా ఇది అందరికీ అవసరం లేదు, కొంతమందికి మాత్రమే. నేను ఆల్రెడీ చెప్పాను రైట్, ఆన్సర్స్ మాత్రం తీసుకోండి, సిచ్యువేషన్ అందరికీ రెజొనేట్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ సిచ్యువేషన్లో కొంతమందికి మీ కిడ్ స్పెషల్లీ మీలో మీరు చూసే వాళ్ళకి ఎవరైనా బాయ్ కిడ్ కనుక ఉన్నారు అని అంటే, అబ్బాయి కనుక ఉన్నారు అని అంటే కొంతమందికి మీరు ఈ ప ఈ అబ్బాయికి సంబంధించి మంచి డైరెక్షన్లో వెళ్తున్నానా లేదా అని చెప్పేసి క్వశ్చన్ కూడా అడిగిండొచ్చు. ఎస్ అని చెప్పి చూపిస్తుంది, మీరు కరెక్ట్ పాత్రలోనే ఉన్నారని. కొంతమందికి ఏంటి అని అంటే ఆ అబ్బాయికి, ఓకే, అంటే నేను ఇక్కడ ఏదో జనరలైజ్ జెండర్ వైజ్గా చెప్పాలి అని అని చెప్పట్లేదు, మీకు తెలుసు నేను అలా చేయను అని చెప్పేసి, జస్ట్ ఇక్కడ ఎనర్జీ వైజ్గా రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. కొంతమందికి మీరు మీ అబ్బాయికి వేరే ప్లేస్లో జాబ్ వచ్చేది ఉందా, ట్రావెల్ చేస్తారా లేదా, ఏదైనా అన్నెసరీ ట్రావెల్కి సంబంధించి ఇబ్బందులు ఉంటే అవి రిమూవ్ అవుతాయా లేదా అని చెప్పేసి అడిగినట్లు కూడా చూపిస్తుంది. దానికి సంబంధించి కూడా ఆన్సర్ ఏంటంటే ఎస్, తొందరలో ఏదైతే ఆబ్స్టికల్స్ ఉన్నాయో, ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్ ఉందో అది రిమూవ్ అయిపోయి మంచి గుడ్ న్యూస్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఓవరాల్గా సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అని అంటే ఎస్. సో మరి థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాము. Universe, please show me what is the answer for this third question. Is it yes or no for my collective? Is it yes or no? Yes, third క్వశ్చన్కి కూడా ఎస్ఏ. సో డెఫినెట్లీ ఇది థర్డ్ క్వశ్చన్ వచ్చేసి మనీ వైజ్గా మీరు మనీ వైజ్గా స్టెబిలిటీ వస్తుందా, సక్సెస్ అనేది వస్తుందా, మనీ పరంగా ఎలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్స్ లేకుండా అంత ఎండ్ అవుతుందా, ఇలా ఫినాన్షియల్స్కి సంబంధించి ఏదైనా అడిగింటే కనుక అడిగినట్లు చూపిస్తుంది. అలాంటి దానికి సంబంధించి ఆన్సర్ వచ్చి ఎస్, తొందరలో మీరు మనీ వైజ్గా ఫినాన్షియల్ వైజ్గా స్టెబిలిటీ వస్తుంది, మీకు ఫ్రీడమ్ వస్తుంది, హ్యాపీగా ఉంటారు, అంటే ఖర్చులు చేయాలనుకున్నది ఈజీగా చేసేసేయడము ఇదంతా జరుగుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ ఇంకొక సిచ్యువేషన్ ఏంటి అంటే కొంతమందికి మీరు మీ ఫ్రీడమ్ గురించి ఏదైనా టాక్సిక్ సిచ్యువేషన్లోనో కార్మిక్ సిచ్యువేషన్లోనో స్టక్ అయిపోవడము, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఎన్వైర్న్మెంట్ వర్క్ ఎన్వైర్న్మెంట్ అయి ఉండొచ్చు. సో దీనికి సంబంధించి అలాంటి నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తానా, లిబరేట్ అవుతానా, ఫ్రీడమ్ వస్తుందా లేదా, లేకపోతే ఇదే చిక్కుముడిలో ఉండిపోవాలా అని చెప్పేసి కూడా అడిగిండొచ్చు. సో అలాంటి దానికి సంబంధించి కూడా ఏంటి అని అంటే ఎస్, మీరు ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటికి రావడము, మీకు మంచి ఫ్రీడమ్ లిబరేషన్ అనేది దొరుకుతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఆన్సర్ అనమాట. ఓకే, సో అది వచ్చేసి మీ థర్డ్ క్వశ్చన్కి answer. So yes. So fourth క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి, అండ్ ఇంకోటి ఏంటంటే కింద ఎవరు పెట్టకండి, ఇది దీనికి ఇది చాలా స్పెసిఫిక్ రీడింగ్. ఓకే, ఎందుకు అనంటే ఇది మీ మనసుకి, మీ ఇంట్యూషన్కి మీకు కన్ఫ్యూజ్ అవుతున్నారు, చూడాలి రీడింగ్ అనిపించినప్పుడు ఆటోమేటిక్లీ ఆటోమేటిక్లీ ఇది మీ ముందుకు వస్తుంది. మీరు మీరు ఫోర్స్గా చేయాల్సిన అవసరం, టారో రీడింగ్స్ అంటేనే అలా ఉంటుంది. ఓకే, అవంతకవే మీ ముందుకు వస్తుంది. యాక్చువల్గా మీకు తెలియకపోయి ఉండొచ్చు మీ లైఫ్లో అసలు టారో ఉందని చెప్పి, అవి మీ ముందుకు వస్తుంది అనమాట. That's how మీకు యూనివర్స్ సైన్ లాగా పంపిస్తుంది అని చెప్పేసి మీనింగ్. అయితే ఎవరు దీనికి సంబంధించి ఆన్సర్స్ కింద కమెంట్లో పెట్టకండి, వాళ్ళంతకు వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఆన్సర్స్ అది క్వశ్చన్స్ అడిగి వాళ్ళ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో తెలుగు తెలుసుకొనివ్వండి. ఓకే, సో మీరు ఎవరు ఆన్సర్స్ పెట్టకండి. మీరు ఏ సిచ్యువేషన్ ఏదైనా ఉంది అని అంటే మాత్రం, ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే మాత్రం జస్ట్ గ్రాటిట్యూడ్ అలా అది మాత్రం మెన్షన్ చేయొచ్చు. ఓకే, సో మరి లాస్ట్ ఫోర్త్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది చెక్ చేద్దాం. Okay, universe please show me what is the answer for this fourth question for my collective. Is it yes or no? Is it yes or no? Two of wands చూపిస్తుంది. టూ ఆఫ్ వాన్స్ ఇది కూడా వచ్చేసి ఎస్ చూపిస్తుంది ఆన్సర్ ఫోర్త్ క్వశ్చన్ కూడా. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం వెయిటింగ్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు మీ కెరియర్ వైజ్కి సంబంధించి ఎప్పుడు బ్యాలెన్స్ వస్తుంది, second stream of income, money వైజ్గా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కంటిన్యూస్గా ఫ్లో అవుతూ ఉండాలి, కెరియర్లో మంచి సక్సెస్ ఉండాలి అని చెప్పేసి అడుగుతూ ఉండొచ్చు. ఎదురు చూపు నడుస్తుంది అనమాట. సో ఎస్, ఇది జరుగుతుంది. మీరు కావాల్సిన మీరు కావాలనుకున్న బ్యాలెన్స్ మీ కెరియర్లో వస్తుంది, కానీ కొంచెం మీకు పేషెన్స్ అనేది అవసరము అన్నట్లు యూనివర్స్ నుంచి ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో ఫోర్త్ క్వశ్చన్కి కూడా ఆన్సర్ ఏంటి అని అంటే ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, అండ్ యా ఫస్ట్ క్వశ్చన్కి ఎస్ అండ్ నో డిపెండింగ్ మీ మీరు చేసిన కర్మకి సంబంధించి. సో మిగతా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చేసి ఎస్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాళ సింపుల్ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయింది అండ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.